హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మాఘ పౌర్ణమి 18 అష్టాదశ శక్తిపీఠాలకు పెట్టిన ఫ్రెండ్స్ చూడండి. అమ్మవార్లు తమలపాకులు మారేడాకులతో రాసి 18 ప్రమిదలు, అందరికి ఒకటే నైవేద్యం ప్లేట్లో పెట్టిన ఫ్రెండ్స్. ఇవి అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా చూడండి. మీరు ఎవరైనా చేయాలనుకుంటే చేయండి. ఇప్పుడు లలితా సహస్రనామం చదువుతా ఫ్రెండ్స్. నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. చాగంటి కోటేశ్వరరావు గారికి నా పాదాభివందనం. ఆయన వల్లనే మనకి ఇవన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్. రాసుకున్న తప్పులు పోతాయి కదా, నోటికి వస్తాయి కానీ. ధ్యాన శ్లోకం. అరుణాం కరుణాం తరాంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపం అనిమా విధి విదాం భయే మయూయం అవాహ మిత్యేవి భవానీ ధ్యాయేత్ పద్మాసనస్థ వికసితవదనం పద్మపత్రాక్షీం హేమాంజికం పీతవస్త్రం సకరకలత సర్వంత్రేవ పద్మావరాంగీం సర్వ అలంకార ముక్తం సకల మా భయాదాం భక్తిమా సామ్రాం భవానీం శ్రీవిద్యం శాంతిమూర్తం సకల సురాత్వం సర్వంత్రదాత్రీం సకుంకుమ విలేపనాం మలికకంజుక కస్తూరికాం సమంత హసితేక్షణాం సచచాపరపాశాంకుశాం అశేష జనమోహనీం అరుణమాల్య భుజోజ్వలాం జపకుసుమ బాసురం జపదౌస్మరేంబికాం. హరి ఓం. హరి ఓం. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీ శ్రీ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవ కార్య సముద్యత ఉద్యద్మాను చతుర్బహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య కోదాకార కుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచాత్మక సాయక నిజారుణ కరుణ పురామజండ మజ్జంద్ర మండల చంపకాశోక పుష్కంగ సౌగంధిక సత్కచ కరుణావింద.